నియోజకవర్గానికి ఒక చదువుకున్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు మా ఇద్దరికి కొన్ని ఉన్నాయి ఏదో ఎవరో ఈ మధ్య మాట్లాడుతున్నారు మీరు ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అది మంత్రి కావాలంటే ఎలిమినగర్ నగర్ పోర్ చేస్తే మంత్రి ఇస్తామని చెప్పిండ్రు నాకు కొద్దని నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన నన్ను ఎవరన్నా నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలంటే నేను మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందులో అనుమానం లేదు పదవులో ఏం కాలా పాపు అవసరం నాకు లేదు నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవి చేసి దోచుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులకు వచ్చి వేల పాటు ఉద్దేశించడానికి వారి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజల అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ ఈ రోజు నేను రావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్ లోకి వచ్చి మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరాది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాను కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్న ఇతర పార్టీ వాళ్ళందరికి ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించిన పార్టీలకు రమ్మంటే నువ్వు నమ్ముకొని వచ్చినాం ఇస్తారా ఇవ్వరాది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం సర్వ పని పట్టుకుంట ప్రజలున్నారు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా నాకేదన్నా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కష్టకాల్లో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం అయినా పోతా ఎంత పోరాటం చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయి ప్రభుత్వాన్ని కాలే మీ నాకు తీసుకురాలే తీసుకొచ్చి కావాలా రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కళ్ళకడికి రాలేదా అవసరమైతే అంత దూరం కూడా పోతాం నేనైతే భయపడ మాటిస్తున్నాం మళ్ళా ఈ రోజు లక్షణ కూడా సబ్ స్టేషన్లో ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య మీరు నన్ను ఓల్టేజ్ గెలిపించి